Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
డెఫినెట్గా అవుతుందండి. దానికి కారణాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు షుగర్ నార్మల్గా ఎవరు ఉంటారు, ఏ ఏ ఏజ్ గ్రూప్లో ఉంటుంది అంటే ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్ ఓల్డ్లో ఉంటుంది. ఓకే, మళ్ళీ వీళ్ళకి ఉత్త షుగరే ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి షుగర్ ఉన్నది అంటే నార్మల్గా బీపీ కూడా ఉంటుంది. ఇంకోటి ఏముంటుంది అంటే రేజ్డ్ కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. సో ఈ మూడు కాంబినేషన్ వలన వీళ్ళకి కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. షుగర్తోనే కిడ్నీ డ్యామేజ్ అవ్వచ్చు అంటే ఎస్, షుగర్తో కూడా కిడ్నీ డ్యామేజ్ అవ్వచ్చు. కానీ జనరల్గా షుగర్తో ఇవి కూడా ఉంటాయి కాబట్టి ఈ మూడు కారణాల వలన వాళ్ళకి కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకు అవుతుండొచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు షుగర్ ఉన్నది అంటే వీళ్ళ ఇమ్యూనిటీ అంత బాగా ఉండదు. ఓకే, దాని వలన మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. రెండోది వచ్చేసి మూత్రంలో షుగర్ పోతున్నది కాబట్టి మళ్ళీ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కామనెస్ట్ ప్రాబ్లం ఏముంటుంది అంటే నర్వ్ డ్యామేజ్. ఓకే, సో ఇప్పుడు షుగర్ వలన వీళ్ళ నర్వ్ డ్యామ్ నర్వ్ సరిగ్గా పనిచేయవు కాబట్టి వీళ్ళకి బ్లాడర్ సెన్సేషన్ కొద్దిగా తగ్గుతుంది. దాని వలన మూత్రం బ్లాడర్ అంత ఈజీగా ఎంటీ కాదు కాబట్టి యూరిన్ నిలుస్తుంది కాబట్టి దాంతో కిడ్నీ పైన ఎఫెక్ట్ పడుతుంది. ఇంకోటి నాలుగోది ఏమి అంటే ఈ షుగర్ దాంతో హైపర్ టెన్షన్తో ఏమైతుందంటే రక్తనాళాలు ఏవైతున్నాయో ఆర్టీరియల్ బ్లడ్ సప్లై ఏదైతుందో అది కిడ్నీకి సరిగ్గా ఉండదు. సో ఇవన్నీ కొద్ది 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 కొద్దిగా అన్నీ యాడప్ అయిపోయి వీళ్ళకి ప్రాబ్లమ్స్ అవుతాయి. సో షుగర్తోనే ప్రాబ్లం అవుతుందా అంటే షుగర్తో సహా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో దాని వలన వీళ్ళకి కిడ్నీ ప్రా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీనికి పరిష్కారం వల్ల being very proactive. So sugar చాలా వెరీ టైట్ బ్యాండ్లో కంట్రోల్ చేయడము, షుగర్తో సహా ఇంకేవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్గా ఐడెంటిఫై చేయడము, ట్రీట్ చేయడము, ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే దాన్ని తొందరగా ట్రీట్ చేయడము. నాలుగోది ఏమి అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతున్నాయా లేవా అని చెప్పి ముందు చూపుతోనే వెతుకుతుండాలి. వీటి కొరకు వీళ్ళకి బ్లాడర్ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఐ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. వీటన్నిటికీ రెగ్యులర్గా చెక్ చేస్తూ లేదు అని చెప్పి డయాగ్నోస్ చేయడం బెటర్. ఎందుకు అంటే ఇప్పటివరకు రాలేదు అనే కన్నా దాని కొరకు ప్రతిసారి చెక్ చేస్తున్నప్పుడు, డయాబెటీస్ చెక్ చేస్తున్నప్పుడే వీటి కొరకు కిడ్నీ ఫంక్షన్ కొరకు టెస్టు, రెటిన్ రెటినా టెస్టింగ్ వీటన్నిటిని చేసినాము అంటే మనకు కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ, ఆర్ డ్యామేజ్ అవుతున్నా కానీ ఎర్లీ స్టేజెస్లో పసిగడతాం కాబట్టి లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయండి. Thank you.